హాయ్ అందరికీ నమస్తే. వేసవికాలం వచ్చేసిందండి, పచ్చళ్ళ బట్టే సీజన్ కూడా వచ్చేసింది. ఈ సంవత్సరం మనం ముందుగా పండు మిరపకాయ పచ్చడి, నిలవ పచ్చడి, పండు మిర్చి నిలవ పచ్చడి చేస్తున్నామండి. ఇది పక్కా కొలతలతో మీకు చూపిస్తాను. పచ్చడి పెట్టుకోవటం రాని వాళ్ళు కూడా మనం చేసే విధానం చూస్తే ఇదే కొలతలతో చేసుకుంటే చక్కగా మంచి టేస్ట్గా ఉండే నిలవ పచ్చడి చేసుకోవచ్చు అనమాట. పండు మిరపకాయ నిలవ పచ్చడి. ఈ పచ్చడి పెద్దవాళ్ళకి చాలా ఇష్టం అండి. అందరూ కూడా ఇందులో మంచి నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా మీకు ఎలా చేయాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు? మన పండు మిరపకాయ నిలవ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి. ముందుగా మనం ఒక కేజీ పండు మిరపకాయలు తీసుకున్నామండి. చూసారా, పండు మిరపకాయ ఇట్లా లావుగా గట్టిగా ఉండాలన్నమాట. కాడ పచ్చగా ఉండాలి. ఎప్పుడైతే కాడ పచ్చగా లేదో కాయలు నిలవ కాయలు అని అర్థం. ఇలా ఉంటే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, ఇందులో నీరు ఉంటుంది, గింజలు బాగుంటాయి. ఈ నీరు ఉంటేనే పండు మిరపకాయ పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ కాడలు ఉండగానే నీళ్లతో బాగా కడుక్కొని, కాడలు ఉండగానే పండు మిరపకాయని శుభ్రంగా పొడి బట్టతో తుడుచుకొని చక్కగా ఫ్యాన్ కింద కానీ ఎండకు కానీ ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. అప్పుడు తడి అనేది పొరపాటున కూడా ఉండకూడదు. ఈ కొంతమంది ఏం చేస్తారంటే కాడ తీసి కడుగుతారండి. కాడ తీసి కడిగితే లోపలికి నీళ్లు పోయి పచ్చడి చెడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే కాడలు ఉంచే కడుక్కోవాలి. తర్వాత తుడుచుకున్న తర్వాతే కాడలు తీసివేయాలి. ఇది మాత్రం మెయిన్ అండి ఈ పండు మిరపకాయకి. ఓకే, కేజీ పండు మిరపకాయలకి రెండు వందల గ్రాములు చింతపండు అండి. అలాగే ఒక నలభై వెల్లుల్లిపాయ రెబ్బలు ఒలిసినట్టు ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు వందల గ్రాములు ఉప్పు అన్నమాట. రెండు చెంచాలు మెంతులు, రెండు చెంచాలు ఆవాలు. ఇవి రెండు మాత్రం చూడండి, రెండు వందల గ్రాములు చింతపండుకి రెండు వందల గ్రాములు ఉప్పు కరెక్ట్గా కేజీ పండు మిరపకాయ పచ్చడికి కరెక్ట్గా సరిపోతుంది. తడి లేకుండా ప్రతి ఒక్క కాయను కూడా ఇలా పొడి బట్టతో తుడుచుకుని చక్కగా ఆరబెట్టుకుందాం. ఇలా శుభ్రంగా తుడుచుకున్నాం కదండి. ఇప్పుడు అన్నీ ఇలా పల్చగా తీసేసుకుని ఆరబెట్టుకుందాం కాసేపు. ఇప్పుడు ఆవాలు మెంతులు రెండు కలిపి ఒకదాని తర్వాత ఒకటి కళాయిలో వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి. దీనికి నూనె అవసరం లేదండి, పొడి కళాయిలోనే వేయించుకోవాలి. మాడిపోకుండా చక్కగా బ్రౌన్ కలర్ సువాసన వచ్చేలా వేయించుకుంటే చట్నీ మంచి సువాసన వస్తుందన్నమాట. ఓకే, రెండు దోరగా వేయించుకున్న తర్వాత పొడి పట్టుకోవాలి. నేనైతే రోట్లో దంపుకుంటానండి.
చట్నీ తాలింపు కోసం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పల్లీ నూనె పోసుకుందామండి. నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి రుచి ఉంటుందండి. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. నూనె వేడెక్కగానే ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త కరివేపాకు, ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు ఇప్పుడు వేసి ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపు చల్లారాలండి, అంతవరకు పక్కన పెట్టుకుని ఈ లోపు మనం రోలు శుభ్రంగా కడుక్కొని మనం ఆరబెట్టుకున్న పండు మిరపకాయని సన్న ముక్కలుగా కోసుకుందాం. ఓకే, తడి లేకుండా పండు మిరపకాయలు బాగా ఆరిపోయినాయండి. ఈ తొడాలు మొత్తం ఒలిసేసుకున్న తర్వాత మనకి చిన్నగా కట్ చేసుకుని రోలు కాడికి వచ్చి రుబ్బేసుకుందాం. ఓకే, ఇప్పుడు రోట్లో మెంతులు ఆవాలు పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. చింతపండు ఉప్పు రెండు కలిసిపోయే వరకు మెత్తగా దంపుకొని ఒక ఉండ లెక్క చేసుకుని తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడైతే పండు మిరపకాయ ఒక్కటే రుబ్బుకోవడం తర్వాయండి, మిగతా అన్నీ రెడీ అయిపోయినాయి. ఓకే, ఆవాలు, మెంతులు, చింతపండు, ఉప్పు రెండు దంపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కోసుకున్న పండు మిరపకాయ ముక్కల్ని రోట్లో వేసి రుబ్బుకుందాం. ఓకే, ఈ పండు మిరపకాయ అనేది మరీ మెత్తగా పేస్ట్ లెక్క కాకుండా కచ్చా పచ్చాక రుబ్బుకోవాలన్నమాట. మధ్య మధ్యలో పసుపు వేసుకుంటూ కచ్చా పచ్చాగానే రుబ్బుకోవాలండి, పేస్ట్ లెక్క మాత్రం రుబ్బుకోకూడదు. ఓకే, ఆడవే జలకమ్ములాడవే, ఆడవే జలకమ్ములాడవే, జలకన్యలాగా కలహంసలాగా, జలకన్యలాగా కలహంసలాగా ఆడవే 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 జలకమ్ములాడవే, ఆడవే జలకమ్ములాడవే. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని బాగా రుబ్బేసుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతిపొడి కూడా వేసేసుకుని రుబ్బుకుందామండి. తర్వాత మన చింతపండు ఉప్పు ముద్ద పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ముద్ద కూడా వేసేసుకుని మొత్తం కలిపి ఒకసారి రుబ్బేసుకుందాం. అంతేనండి, మన పండు మిర్చి పచ్చడి రెడీ. ఇప్పుడు ఈ ముద్దంతా తీసుకెళ్ళి మనం తాలింపు పక్కన చల్లారి పెట్టుకున్నాం కదండి, అందులో వేసి కలిపేసుకుందాం. ఓకే, నిలవ పచ్చడి ఏదైనా కానీ ఒక వారం రోజుల తర్వాత కనుక తింటే దాని రుచి అమోఘం అండి. కాకపోతే ఇంత చేశాను కదండి, తినాలని ఒక ఆతృత బయలుదేరింది. అది ఆపుకోలేక నేను ఇదిగో తింటున్నాను అనమాట. అబ్బా, ఎంత కమ్మగా ఉందండి. ఒక్క వారం రోజుల తర్వాత కనుక తింటే ఈ పచ్చడి రుచి డబల్ అయిపోద్దండి. చెయ్యి మంట పడుతుందండి, ఎందుకంటే రుబ్బాను కదా. చెయ్యి మంట పుట్టినా కానీ ఇంత రుచికరమైన పచ్చడి తింటుంటే దాని ముందు ఈ చెయ్యి మంట బలాదూరండి, ఏం లెక్క చేయలేదు అసలు. చాలా బాగుందండి. కొంచెం నెయ్యి తగిలిద్దామండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఒక చుక్క. సూపర్. పచ్చడే స్వర్గం అండి. దానికి తోడు ఈ నెయ్యి చుక్క పడితే డబల్ స్వర్గం, అంత టేస్ట్ ఉందండి నిజంగా అండి. పచ్చళ్ళు అన్నింటిలో కంటే మీరు చాలామంది పెద్దవాళ్ళని అడిగిన తిని చూసి ఉంటారు, పండు మిరపకాయ పచ్చడి కనుక నెయ్యి వేసుకుని తింటే ఆ చెయ్యి ఒక పూటల్లా వాసన పోదు. ఆ రుచి కూడా అమోఘమైన రుచి అన్నమాట. పెద్దవాళ్ళని అడగండి, చెప్తారు ఈ మాట. నేను చెప్పింది అబద్ధం కాదు, ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఈ పచ్చడి మా అమ్మగారు చాలా పట్టేది, చాలా టేస్ట్గా పట్టేది, తిన్నాను కాబట్టి చెప్తున్నా మీకు. నెయ్యికి పండు మిరపకాయ పచ్చడికి ఉన్న కాంబినేషను, ఆ టేస్టు, ఆ స్మెల్ ఏ పచ్చడికి ఉండదు. పచ్చడి అన్నం, తర్వాత పచ్చడి నెయ్యి వేసుకుని తిన్నాం, ఇప్పుడు పెరుగు వేసుకుని తింటున్నాం. ఇంకెంతకంటే ఏం కావాలండి? ఈ కడుపుకి ఇంత రుచికరమైన భోజనం ఉంటే ఇంకేం కావాలి మనకి? ఇదే మెజర్మెంట్తో కనుక మీరు ఇలాగే ఈ పచ్చడి తయారు చేసుకుంటే పక్కాగా ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ఎక్కువే ఉంటుంది, కానీ నేను మాత్రం ఆరు నెలలు పక్కా గ్యారంటీ ఇస్తా. ఓకే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.